Hi everyone, this is Prasad. So గురుకులాల్లో especially social welfare residency స్కూల్స్లో ఇంకా పోస్టింగ్ సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్న వాటన్నింటికి సంబంధించి కంప్లీట్ చేయడానికి అండ్ ఇప్పటివరకు రిలీవింగ్ ఆర్డర్స్ రానటువంటి టీజీటీలు, పీజీటీలు, ఇంకెవరైనా ఏదైతే నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి మొత్తం అన్నిటికి సంబంధించిన రిలీవింగ్ ఆర్డర్స్ ఈరోజు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. సో ఇవన్నీ మీరు ఆల్రెడీ ఇదంతా మీరు గ్రూప్లో అక్కడిక్కడ ఇన్ఫర్మేషన్ ఆ కమిటీస్ గురించి చూసే ఉంటారు. సో మరి న్యూ రిక్రూట్ సంబంధించి ఏం జరుగుతుంది దాంట్లో అంటే, మనం ఆల్రెడీ గత నోటిఫికేషన్ గత కౌన్సిలింగ్లో మనము ప్లేస్ని మనకు అలాట్ చేయడం జరిగింది. అండ్ అక్కడ వీళ్ళు క్రాస్ వెరిఫై చేస్తున్నారు. సో ఆ స్కూల్లో వేకెన్సీస్కి అండ్ ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్కి మ్యాచ్ అవుతుందా అవుతలేదు. ఎందుకంటే కొన్నిసార్లు క్లాసెస్ వచ్చాయి, కొంతమంది అబ్జెక్షన్ చేశారు. ఆ పలానా స్కూల్లో ఆల్రెడీ ఏదైతే రీసెంట్గా పర్మనెంట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళని అక్కడ నుంచి రిలీవ్ చేయకుండా మళ్ళీ మేము వెళ్తే ఆ స్కూల్లో టీచర్స్ ఎక్సెస్ అవుతారు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళని టీజీటీకి అక్కడికి అలాట్ చేసింది. రీసెంట్గా అదే జరిగింది కొన్ని ప్లేసెస్లో. వీళ్ళు అక్కడ పోస్టింగ్ అయితే వచ్చింది, పోస్టింగ్ వచ్చిన తర్వాత పర్టికులర్ ఆ స్కూల్లో సేమ్ సబ్జెక్ట్కి ఇద్దరు టీచర్స్ ఉన్నారు. అంటే టీజీటీలో ఒక సబ్జెక్ట్కి ఇద్దరు టీచర్స్ ఉండొచ్చు, బట్ జేఎల్ కానీ మిగతా వాటికి ఒకరే ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఉండేసరికి హయ్యర్ క్యాడర్ వారిని లోయర్ క్యాడర్ అంటే జేఎల్కి రిక్రూట్ అయిన క్యాండిడేట్స్తోని పీజీటీ క్లాసెస్ చెప్పించారు. కొన్ని ప్లేసెస్లో టీజీటీకి రిక్రూట్ అయిన క్యాండిడేట్స్తోని అండ్ అక్కడ పీజీటీలు కానీ జేఎల్ కానీ వాళ్ళకి ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే సో వీళ్ళతోని టీజీటీలతో పీజీటీకి సంబంధించిన క్లాసెస్ కూడా చెప్పించే అవకాశాలు ఉన్నాయి. చెప్పించే ప్రజెంట్ అది జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటివి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని క్రాస్ వెరిఫై చేసేసి అభ్యర్థులకు ఇబ్బందులు లేకుండా క్లియర్గా ఈరోజు అన్ని క్రాస్ వెరిఫై చేసేసి మళ్ళీ ఆర్డర్స్ అనేవి మనకు పీడిఎఫ్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ వాళ్ళు ఈవినింగ్ లోపు మనకు అప్డేట్ చేస్తారు. ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి అందరికీ ఇది ఓల్డ్ రిక్రూట్మెంట్లో పాత వాళ్ళు ట్రాన్స్ఫర్లు సంబంధించిన రిలీవింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, న్యూ వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఆ పాత స్కూల్లో ఈరోజు రిలీవ్ చేస్తే వాళ్ళు రేపు వెళ్ళి స్కూల్లో రిలీవింగ్ ఆర్డర్స్ తీసుకుంటారు. ఇప్పుడు అలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళని రిలీవింగ్ ఆర్డర్స్ అండ్ కొత్త వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఒకేసారి ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. సో ఈరోజు నా ఈవినింగే పాత వాళ్ళకి రిలీవింగ్ ఆర్డర్స్, కొత్త వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ రెండు వస్తాయి. అలా కాదు రెండు ఒకేసారి స్కూల్లో వర్కౌట్ అవ్వవు. సో ఫస్ట్ డే వీళ్ళని రిలీవింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి నెక్స్ట్ డే వీళ్ళకి కొత్త వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి అని కనుక ఆలోచిస్తే ఈరోజు నైటు రిలీవింగ్ ఆర్డర్స్ సంబంధించినటువంటి సర్క్యులర్స్ వస్తాయి, రేపు కొత్త వారికి పోస్టింగ్స్ ఆర్డర్స్ వస్తాయి. సో రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి ఈరోజే రెండు రావడం, లేదా ఒకటి ఈరోజు పాత వాళ్ళు రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చేసి రేపు కొత్త వారికి పోస్టింగ్స్ ఆర్డర్స్ అవకాశం ఉంటుంది. సో రేపు కనుక పోస్టింగ్ ఆర్డర్స్ వస్తే ఫస్ట్ సెకండ్కి స్కూల్కి వెళ్ళొచ్చు. లేదు ఈరోజే పోస్టింగ్స్ రిలీవింగ్స్ రెండు వచ్చేస్తే 31st రేపు నుంచి స్కూల్కి వెళ్ళడానికి మనకైతే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇలా రెండు రకాలుగా జరగవచ్చు. ఈరోజే కొత్త వాళ్ళు పాత వాళ్ళు అన్ని ఆర్డర్స్ రావచ్చు, లేదంటే ఈరోజు కొత్త వాళ్ళకు ఏదైతే పాత వాళ్ళవన్నీ రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చేసి వాళ్ళు రేపు రిలీవ్ అయిన తర్వాతనే కొత్త వారికి ఇస్తామంటే దానికి ఇంకొక రోజు ఎక్స్ట్రా టైం పట్టచ్చు. సో ఏది అయినా ఈరోజు 30 లేదా 31 ఈ రెండు రోజులలో కొత్త వారందరికీ పోస్టింగ్స్ ఆర్డర్స్ అయితే వస్తాయి. అండ్ ఇది గత వారం రోజుల నుంచి అక్కడ ప్రాసెస్ నడుస్తూనే ఉంది, అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు జస్ట్ క్రాస్ వెరిఫై చేసేసి వాటన్నిటిని పీడిఎఫ్ ఫార్మాట్లో కన్వర్ట్ చేసి మనకి పంపించడం ఒకటే ఉంది. సో మనం చూద్దాం, ఈరోజు ఈవినింగ్ లోపు వాళ్ళది వచ్చేస్తుందంటే వాళ్ళతో పాటు మనది కూడా వచ్చేసిందంటే ప్రాబ్లం ఏమి ఉండదు. లేదంటే ఒకరోజు లేట్ అయినా రేపు మనకైతే ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే వస్తాయి. సో ఇది ఇప్పటివరకు సోషల్ వెల్ఫేర్లో పోస్టింగ్ సంబంధించి మిగతా ఆర్ట్ క్రాఫ్ట్ మిగతావని వాటన్నిటి గురించి మనము ప్రత్యేకంగా ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ఎందుకంటే ఇది ఇప్పుడు దీంట్లో సోషల్ వెల్ఫేర్లో పెండింగ్లో ఉన్నటువంటి పోస్టింగ్ ఆర్డర్స్ DL సంబంధించి కానీ ఇంకా స్కూల్ లైబ్రరీ ఇంకేదైనా ఉన్నాయి కూడా అవన్నీ కూడా రేపే అయిపోతాయి. రేపు ఈరోజు రేపట్లో not only TGTs, social వెల్ఫేర్లో పెండింగ్లో ఉన్నటువంటి లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టరు, DL ఇవన్నీ మనకు మ్యాక్సిమం రేపు అయిపోతాయి. అండ్ ఏదైతే మనం ఫస్ట్ వెళ్ళినప్పుడు కొద్దిమందికి స్కూల్లో వేకెన్సీస్ లేవని చెప్పేసి వాళ్ళని రిటర్న్ పంపించారు, వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకెవరికైనా దాంట్లో పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండి ఇంకా జెన్యూన్గా అక్కడ స్కూల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది తప్ప మిగతా మ్యాక్సిమం అందరికీ కూడా ఈరోజు నైట్ కానీ రేపు కానీ పోస్టింగ్స్ ఆర్డర్స్ అయితే వచ్చేస్తాయి. సో దీంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కుదిరితే ఈరోజు నైట్ వచ్చేస్తే రేపు 31st నుంచి రేపు స్కూల్కి వెళ్ళొచ్చు, లేదంటే ఆగస్ట్ 1 నుంచి అందరూ స్కూల్కి వెళ్ళడానికి 99% ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్ వీడియోస్లో మిగతా వాళ్ళన్నిటి గురించి కూడా, రీలింక్విష్మెంట్ గురించి కానీ మిగతా ఇంకేమైనా పాయింట్స్ డిస్కస్ చేయాల్సి ఉంటే వాటన్నింటి గురించి కూడా తర్వాత వీడియోస్లో మాట్లాడదాం. All the best.